అరవింద్ని కాపాడిన వాళ్ళైతే అలా అంబులెన్స్లో తీసుకుని వస్తూ ఉంటారు. ఇక అంబులెన్స్లో ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. అలా ట్రీట్మెంట్ జరుగుతూ అంబులెన్స్లో నుంచి అయితే తీసుకుని వస్తూ ఉంటారు. ఇంతలో మాలిని కూడా మళ్ళీ చెప్పిన విధంగానే ఆ సూర్య హాస్పిటల్కి వెళ్తూ ఉంటుంది. వెళ్తూ ఉండగా మాలిని ఇలా అనుకుంటూ ఉంటుంది, అరవింద్ నిజంగా నువ్వే కానీ బ్రతికి ఉంటే ఈరోజు ఖచ్చితంగా నాకు కనిపించు అరవింద్ అని చెప్పి తనలో తాను అనుకుంటూ ఉంటుంది. ఇక అంబులెన్స్ అయితే వస్తూ ఉండగా మధ్యలో ఆ అంబులెన్స్కి ట్రబుల్ ఇచ్చి అంబులెన్స్ అయితే వెళ్లకుండా ఆగిపోతుంది. అది చూసి ఆ డ్రైవర్ అయితే ఇప్పుడు ఈ అంబులెన్స్ వెళ్ళదు, ఆగిపోయింది అని చెప్పి అంటూ ఉంటారు. ఇంకా అందులో ఉన్న వాళ్ళైతే ఏ కారు ఆపినా సరే ఆగకుండా వెళ్ళిపోతుంది. ఇక ఇంతలోనే అదే దారి వైపు మాలిని కారు వస్తుంది. మాలిని కారుని ఆపేసి, అమ్మ అమ్మ ప్లీజ్ అమ్మ, అక్కడ పేషెంట్ ఉన్నారమ్మ, అర్జెంటుగా హాస్పిటల్కి వెళ్ళాలమ్మా, అంబులెన్స్ ఆగిపోయిందని చెప్పి మాలినిని బ్రతిమలాడుతూ ఉంటారు. అది విన్న మాలిని అయితే ఏ హాస్పిటల్ అని చెప్పి అడుగుతుంది. సూర్య హాస్పిటల్ అమ్మ అని చెప్పి అంటూ ఉంటారు. ఓకే సరే తీసుకుని రండి, నేను కూడా అదే హాస్పిటల్కి వెళ్తున్నాను, తీసుకువెళ్తానని చెప్పి మాలిని తిరిగి వెళ్ళి కారులో కూర్చుంటుంది. ఇక ఆ ఇద్దరు అయితే అరవింద్ని అంబులెన్స్లో నుండి బయటికి తీసుకుని వచ్చి మాలిని కారు అయితే ఎక్కించడానికి తీసుకుని వస్తూ ఉంటారు. ఇక మాలిని అయితే త్వరగా తీసుకుని రండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అరవింద్ని తీసుకుని వస్తూ ఉంటే మాలిని అయితే అటుగా ఇలా చూస్తుంది. అక్కడ ఉన్న పేషెంట్ ఎవరా అని చెప్పి ఫేస్ ఇలా చూసేసరికి అక్కడ ఉన్నది అరవింద్. అరవింద్ని చూసి మాలిని అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి అరవిందా? అరవింద్ని వీళ్ళెవరో రక్షించడం ఏంటి, అసలు అరవింద్ ఎక్కడ ఉండడం ఏంటి అని చెప్పి మాలిని అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి ఇదంతా చూసి అలా ఉండిపోతుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.